ఈరోజు ఆయనము అంటే ఏమిటి? అయనాలు ఎన్ని రకాలు? ఉత్తరాయణం దక్షిణాయనం అంటే ఏమిటో వివరంగా తెలుసుకుందాం. ఉత్తరాయణం దక్షిణాయనం. అయనము అనగా పయనించడం అని అర్థం. ఉత్తరాయణం అంటే ఉత్తరం వైపుకు పయనించడం అని అర్థం. సూర్యుడు కొంతకాలము భూమి మధ్య రేఖకి దక్షిణం వైపు పయనించడం, తర్వాత దక్షిణం వైపు నుంచి ఉత్తరం వైపుకి పయనించడం జరుగుతూ ఉంటుంది. సూర్యుడు పయనించే దిక్కుని బట్టి దక్షిణం వైపుకు పయనిస్తున్నప్పుడు దక్షిణాయనం అని, ఉత్తరం వైపుకు పయనిస్తున్నప్పుడు ఉత్తరాయణం అని అంటారు. సూర్యుడు పయనించే దిక్కును బట్టి భూమిపై వాతావరణంలో మార్పులు సంభవిస్తుంటాయి. సూర్యుడు సంవత్సరంలో 6 నెలలు ఒకవైపు అనగా దక్షిణం వైపు, మరో 6 నెలలు ఇంకొక వైపు అనగా ఉత్తరం వైపు పయనిస్తూ ఉంటాడు. ఏడాదిలో 6 నెలలు ఉత్తరాయణం అయితే 6 నెలలు దక్షిణాయనం. మకర సంక్రాంతి రోజున సూర్యుడు ఉత్తరాయణంలో పదంలో అడుగు పెడతాడు. ఈ రోజు నుంచి స్వర్గద్వారాలు తెరిచి ఉంటాయని పురాణాలు తెలుపుతున్నాయి. ఖగోళ శాస్త్ర ప్రకారం ప్రతి సంవత్సరం జనవరి 15 నుండి జూలై 15 వరకు ఉత్తరాయణం అని, జూలై 16 నుండి జనవరి 14 వరకు ఉండే కాలాన్ని దక్షిణాయనం అని అంటారు. అయితే తెలుగు మాసములు తిథులు అనుసరించి ఆంగ్ల తేదీలు మార్పు జరగవచ్చు. ఇంతటి మార్పుకు సంబంధించిన విశేషాన్ని లోకము లోని అతి సామాన్యులకు కూడా అర్థమయ్యేలా వివరించేందుకు పండుగలు చేసుకునే అలవాటుకు ప్రకారం లోనికి తెచ్చారు. మన హిందూ పురాణాల ప్రకారం భూమిపై రాత్రి పగలు ఎలా ఉన్నాయో అలాగే దేవతలు కూడా రాత్రి పగలు ఉంటాయని నమ్మి సూర్యుడు భూమిపై దక్షిణం వైపుకు పయనిస్తున్నంత కాలము దేవతలకి రాత్రిగాను, ఉత్తరం వైపుకు పయనిస్తున్నంత కాలం దేవతలకి పగలుగాను అభివర్ణించారు మన పురాణాలు. మానవులు రాత్రులు నిద్రపోయి పగలు ఏ విధంగా మేలుకుంటారో అలాగే దేవతలు కూడా ఉత్తరాయణంలో మేలుకొని ఉంటారని, వారిని మేలుకొని ఉండగా అడిగిన కోరికలు వెంటనే తీరుస్తారని ప్రజలందరికీ ఈ విషయం తెలియచేయడం కోసం పెద్దలు పండుగల్ని జరపడం మొదలుపెట్టారు. మకర సంక్రాంతి రోజున సూర్యుడు ఉత్తరాయణం పదములో అడుగు పెడతాడు. ఆ రోజు నుంచి స్వర్గద్వారాలు తెరిచి ఉంటాయని పురాణాలు తెలుపుతున్నాయి. అందుకే కురు సంగ్రామంలో భీష్మాచార్యులు దక్షిణాయనంలో మరణించిన దేహము త్యజించడానికి ఉత్తరాయణం వచ్చే వరకు ఎదురు చూశారు. మహాభారతము పుక్కిట పురాణమని కొట్టిపారేస్తారు. కానీ ఆ కాలంలోనే సూర్యుని గమనాన్ని ఎంత ఖచ్చితంగా అంచనా వేశారో చూడండి.
సాంకేతిక అభివృద్ధి చెందిన నేటి కాలంలో ఒక ప్రదేశంలో ఒకే సమయంలో ప్రతి నెల ఒక ఫోటో చొప్పున 12 నెలలు సూర్యుని కదలికలు ఫోటోలను ఈ క్రింది విధంలో చూపబడ్డాయి. కావున మీరందరూ వీక్షించి మన ఒక హిందూ ఒక సంస్కృతిని తెలుసుకోగలరని నేను భావిస్తున్నాను. Thank you for watching my video. Please subscribe and share. ఈరోజు ఆయనము అంటే ఏమిటి? అయనాలు ఎన్ని రకాలు?